దేవతలకు అవి ముట్టవు, ద్రవ్యాలు పెట్టారు. కాబట్టి పూజలో భక్తి భావన ప్రధానం. ఇవి రెండింటితో మీరు చేసుకోండి. హండ్రెడ్ పంచామృత స్నానం సమర్పయామి. పునః శుద్ధోదక స్నానం మళ్ళీ నిలుదాలి. ఆ పోషమయ ఆ యొక్క అమ్మవారి అయ్యవారిని ఎంతో మంది
ఫోన్ చేసి మొత్తం జల్దీ చేసుకోమని ఏం చేస్తాను
తెలియదు. అది గురువాగ్యత వస్తే ఆ జీవితంలో లక్ష్మీ తాండవం ఉంటుంది. తర్వాత ఉద్యోగం లేదా వ్యాపారం. వస్త్రోపవస్త్రాన్ని సమర్పయామి. యజ్ఞోపవీతాలు తెచ్చారా? గణపతికి ఎక్స్ట్రా ఉంటే గణపతి కోటి అక్కడ గణపతి. నలభై మంది అంటే సారీ నాలుగు వందల మంది ఉన్నారు. నాలుగు వందల సార్లు గణపతి పూజ ఫలితం వస్తుందండి. ఇదే సామూహిక ఫలం, అందరు కలిసి చేసుకోవడానికి అదే ఏమంటారు? కాబట్టి మీరు చేసుకోండి. మీరు గం గణపతి ఏమంటారు వస్తుంది. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి గ్రాపయామి. అలాగే దీపం సాధ్యం త్రివ సహితం వహినాయోత త్రైలోక్యం త్రివిలాపం భక్తదీపం ప్రయచ్చామి త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఆ యొక్క దీపాన్ని ముట్టిస్తే ఘోరమైన నరక. మీరు పన్నుంటే పన్ను పెట్టండి. ప్రచోదయమి ప్రచోదయాత్. అందరూ ఒకసారి కళ్ళు మూసుకొని చూపించాలి. దైవం నా దైవానికి నివేదన చేసినప్పుడు ఎప్పుడు మనం కళ్ళు తెరిచి ఉండకూడదు. మీరు కళ్ళు మూసుకుని ఐదు సార్లు నివేదయండి. ఓం ప్రాణాయ బ్రహ్మణ్యే స్వాహ. కళ్ళు తెరిచి మళ్ళీ నీళ్ళు చల్లండి, లేదా మీరు అక్షంతలు ఉన్న వాళ్ళు అక్షంతలు వేయండి. మధ్య మధ్య తలాభోషణం హస్తౌ ముఖౌ పాదౌ ప్రక్షాళయామి ఆచమనీయం సమర్పయామి. అత తాంబూలం, తాంబూలం అంటే పెట్టండి గణపతి. దక్షిణ పువ్వు దోశలో తీసుకోండి. ఆ గణపతిపై దోశలతో వేయాలి. ఎప్పుడు సువర్ణ మంత్రపుష్పం ఎప్పుడు దోశలతో వేయాలి. ఇలా దోశలతో వేయండి. సువర్ణ దివ్య మంత్రం సమర్పయామి. మళ్ళీ పూలు అక్షంతలు తీసుకోండి. ఎర్రటి పుష్పాలు వేయండి. గణపతికి ఇష్టం కదా. ఎరుపు మళ్ళీ అక్షంత చేతిలో పట్టుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తి అవతార పూజ భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణపతి సుప్రనాథో సుప్రసన్నో వరదో భవతు ఏతత్ఫలం సర్వం శ్రీపై పాదాల కడ వేసి నమస్కారం చేసుకోండి. వ్రతం సువితమస్తు.
అందరి పటాలలో స్వామివారి ఫోటో ఉంది. కాషాయ వస్త్రంలో ఉన్నారు స్వామివారు, వారి ఫోటో ఉంది. మనకి ఇలా చూస్తున్నారు కుడి చేత్తో. వారు ప్రస్తుతం ఉన్న సద్గురు అవధూత మూర్తి. అంటే ఎవరో ఉండవచ్చు నిగూఢంగా, కానీ ప్రవేశిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఆశ్రమాల నుండి నూట యాభై పైన దత్తాశ్రమాలు ఏర్పాటు చేస్తూ, భగవద్గీత ప్రచారం చేస్తూ, రాగాలతో రోగాలను నయం చేస్తూ, పండితులను పామరులను ఎంతో మంది భక్తులను ఉద్ధరిస్తూ, ఇతర మామూలు కాదు, ఎంతో భక్తి విశ్వాసంతో స్వామి వారిని కొలుస్తున్నారు. అలా ఎంతో మందిని స్వామి వేస్తారు. మీరు ఆ పటమీని ఇలాగే చిన్నగా గణపతి చేస్తున్నాను, కానీ స్వామి అష్టోత్తరం చేస్తాను. అష్టోత్తరంతో యోగ మార్గాద్రూపం శరణభరదామతి సంగాదేవం మమ హృదయ నివాసం భక్తి నమో నమ్రో నమామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. ఆశ్రయం అర్ఘ్యం సమర్పయామి. ఆదయం సమర్పయామి. అతాపచారికా స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రోపసాప్తే యజ్ఞోపసాప్తే అక్షంతమే అక్షంతమే వస్త్రం వస్త్రమే రథినో దేవోద్భవః వస్త్రోప వస్త్రాన్ని సమర్పయామి. యజ్ఞోపవీతం జడ్జముంటే అక్షంతలు యజ్ఞోపసాప్తే అక్షరం సమర్పయామి. అలంకారాన్ని గంధము పసుపు చేతి పెట్టండి, డైరెక్ట్ అని వేయండి. శ్లోకనామాలు చెప్తున్నాను. సద్గురవే నమః. ఓం శ్రీ సద్గురవే నమః. ఓం శ్రీ సద్గురవే నమః. శ్రీ సచ్చిదానంద శ్రీ సజ్జన శ్రీపదాయ నమః. శ్రీ శివాయ నమః. శ్రీ జయశంకర నమః. శ్రీ నిత్యాయ నమః. శ్రీ నృసింహ నమః. శ్రీ యువాయ నమః. శ్రీ కావేరీ సర్వేశ్వర నమః. శ్రీ కావేరీ పంచశక్తాయ నమః. శ్రీ నిజానంద విద్యకాయ నమః. శ్రీ జలక్ష ప్రభాత నమః. శ్రీ వీరభద్ర స్వామి నమః. శ్రీ సంగత్వాద నమః. శ్రీ సమస్త సత్యలోకాయ నమః. శ్రీ కోణమధుసూదన నమః. శ్రీ కోమలాయ నమః. శ్రీ గూఢ సాధన నమః. శ్రీ విద్యరూప నమః. శ్రీ సద్గురవే నమః. శ్రీ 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 విద్యరూప నమః. హఠయోగ సమాసిద్ధ నమః. శ్రీ దత్తస్తంభాంగ నమః. శ్రీ హఠస్కంధ నమః. శ్రీ సాముద్రిక హృదయ కావ్య నమః. శ్రీ నాగనిత్య నమః. శ్రీ కృష్ణ నమః. శ్రీ గురు సేవా నమః. శ్రీ సాధు ప్రేమ నమః. శ్రీ సత్యమే నమః. శ్రీ నామగ్రంథ నమః. శ్రీ అగస్త్యముని భూజ నమః. శ్రీ చాముండిక నమః. శ్రీ నామ సంకీర్తన కర్మ. శ్రీ నిత్య హోమ నమః. శ్రీ నిష్కమాయ నమః. శ్రీ నిత్య శ్రీచక్ర పూజ నమః. శ్రీ శ్రీచలకృత సంకట పూజ నమః. శ్రీ కోటలింగస్థల ప్రియ నమః. శ్రీ సూర్య దోషముల నమః. శ్రీ హోమజ్వాలావత నమః. శ్రీ సజ్జన దేశభక్త నమః. శ్రీ సజ్జనామ కర్మ. శ్రీ దత్త స్వరూప శ్రీ దత్త పీఠ స్థాపకర్మ శ్రీ దత్త క్షేత్ర వీరకర్మ శ్రీ నరసింహ స్థాపకర్మ శ్రీ దత్తేశ్వరేంద్ర నిర్మ శ్రీ నాగమండప శ్రీ విశ్వభరతమంత్రేశ్వర శ్రీ మూలికవన సంచారమ శ్రీ దత్త వెంకటవల్లభ నమ శ్రీ వాగ్యే కర్మ శ్రీ అద్వంతర్మ శ్రీ మూలికానంతర వైద్య కనకవందితర్మ శ్రీ రాగరాయణి తంత్రక్ష కర్మ శ్రీ సప్తసాగర ధర్మ శ్రీ సప్త ఖండ విహార నిర్మ శ్రీ నానాదేశ శిష్యాది సేవిర ధర్మ శ్రీ నిత్యరక్ష కర్మ సుందరయామి ధూపదీపాంతరం ఆచమనీయం సమర్పయామి. అత నైవేద్య ఓం భగవత్సహస్రవరే భగవదేవి ధియో యో నః ప్రచోదయాత్. నీళ్ళు చల్లండి. స్వామివారికి మీరు చక్కెర కానీ గూడం బెల్లం కానీ అట్లా పెట్టండి. పండ్లు ఎక్కువ ఉంటే కూడా పెట్టండి. ఓం ప్రాణేశ్వర ప్రాణేశ్వర వేనేశ్వర ఉదానేశ్వర సమానేశ్వర బ్రహ్మణేశ్వర కళ్ళు నీళ్ళు చల్లండి. మధ్యాహ్న సమస్తాం రాత్ర నమస్కారం సమాపద నమస్కారం సమర్పయామి. నమస్కారం చేస్తున్నాం. ఇది శ్రీ సద్గురు అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ప్రాణాన్ని
అనఘావ్రతంలోకి మనం వస్తున్నాము. మొదలు ఈ వ్రతంలో one two three four five six seven eight ఆ పటంలో నెంబర్లు ఉన్నాయి. ఎడమ భాగం నుంచి మీకు ఈజీగా తెలుస్తుంది. అందరికీ ఇంగ్లీష్ అంకెలు తెలుసు కదమ్మా, ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నారా? తెలుసు కదా ఇంగ్లీష్ అంకెలు. ఆ యొక్క ఎడమ నుంచి కింద ఉంటుంది నంబర్ వన్ దగ్గర అక్కడ కలశం ఉంటుంది పైన. ఆ కలశం మీద మొదటి దేవత. ఆ ఎనిమిది మంది పుత్రులకు పూజ చేసిన తర్వాత మనము అమ్మవారికి అయ్యవారికి షోడశోపచార పూజ చేస్తాం. మొదలు ఈ ఎనిమిది మంది పుత్రులే అష్టపుత్రులు అంటారు, మోక్ష లక్షణాలు అంటారు, సిద్ధులు అంటారు. మనం పూజ చేస్తున్నాము. మీరు ఈ విధంగా అన్ని పసుపు వేయాలి, కుంకుమ వేయాలి, గంధము అన్ని అన్ని ఉపచారాలు చేయాలి. చేయండి. అనవరణీహ పుత్ర అనగస్వామి వైక్య పుత్రచితనోడు అష్టలోక్ని ఈశాన్య అనుమదేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థాపయామి పూజయామి అనుకుంటూ అక్షంతలు వేయాలి. Number two
Prashanth.
మీకు ఎడమ భాగంలో సారీ మొదటి అంటే కొందరు ఇటు ఇటు కూర్చున్నారు కదా, అలా నేను చెప్పడం మరి మీరు నంబర్ వన్ చూసుకోండి. కొందరు ఇటువైపు ఇటువైపు అది అంకె డిఫరెంట్ వస్తుంది. నేను చెప్పడంలో ఇటువైపు చూస్తేనే ముందు వస్తుంది, ఎడమ వస్తుంది, ఇటువైపు వస్తే కుడివైపు వస్తుంది. కాబట్టి మీరు దయచేసి చూసుకోండి. నంబర్ వన్ మీద అంతా చేశారా? చేశారు కదా, చేయకపోతే ఎవరైనా చేయండి, ఎందుకంటే ఇటు అటు వస్తుంది. నంబర్ టూ మీద చేయండి. ఇప్పుడు నంబర్ టూ కలిసి చేయండి. దీనికి అనగోపుత్రుల దేవస్యాజ్ఞ కోరస్తో లఘుమతి సరవదు అష్టదళపత్ని ఆగ్నేయ అనుకుంటూ మీద అక్షంతలు వేయాలి. నంబర్ ఫోర్ వాయు. మనకు వాయువ్యం కాదు, మన తూర్పు దిక్కులు కాదు, స్వామి వారికి తూర్పు. ఎప్పుడు స్వామి వారు ఎటు కూర్చున్నారో వారికి తూర్పు, వారికి నైరుతి, వారికి ఆగ్నేయం. మీరు చూసుకోవాలి. అలాగే అష్టదళపత్ని వాయు దొరకలితే ప్రాకామ్య దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థాపయామి పూజయామి. నంబర్ ఫైవ్ నంబర్ ఫైవ్ ఐదో దేవత ప్రాకామ్యాకుడు మనల్ని రక్షించుగాక. నంబర్ ఫైవ్ నుంచి చేయండి. సర్వాధీనార్థం దేవస్యానగస్య జగద్గురు మధ్యలో ఇటు మధ్యలో అక్కడ సర్వదాయి సర్వత్రా సర్వదాయిష్యం దేవస్యాగస్య జగద్గురు చాపే దక్షమాస్త ఇష్టోత్తర రోజు అష్టరత్ని దేవస్య దక్షిణ భారత దేవత మనం రక్షించుగాక. నంబర్ సిక్స్ వశిత్వాక్యుడు స్వామివారికి ఉత్తర భాగంలో ఉంటాడు. అటువైపు అటువైపు ఆకు అమ్మవారి పక్క గడ్డి కాసిన పక్క. జగద్వశిత్వాక్యధనమదు అష్టదళ దేవస్య వామవాస్తజగతే వశిష్ఠ దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు మధ్యలో పైన ఉంటాడు, వెనక మధ్యలో. అమ్మ మీరు నంబర్ సెవెన్, ఆరు అయింది కదా, ఏడవది ఏడవది దేవ కామాసైతామిక్యం ధ్యానగస్యాంగరక్షోదు పార్థాత్ భాగస్థల కలిజే కామాసైత దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థాపయామి యామి పూజయామి. స్వామివారికి దక్షిణ భావం ఉన్నవాడు, ఉత్తర భావం ఉన్నవాడు, స్వామివారికి వెనక భావంతో ముందు భావం ఉన్న ఆ యొక్క పుత్రులు మనం రక్షించుగాక. ఇప్పుడు నంబర్ నైన్ దత్తస్వామికి పూజ చేస్తున్నాం. ఎవరైనా అంకెలు తెలిసిన వాళ్ళు చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. చేసుకోండి స్వామివారిని. ఏముంది విష్ణు బ్రహ్మేశ్వర అష్టోధ్యాయ మధ్య కన్నిక ప్రధాన కలిసే శ్రీమదనగ స్వామిన ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థాపయామి పూజయామి.
నంబర్ టెన్ అమ్మవారు మధ్య ఆ యొక్క రెడ్ కలశం అమ్మవారు. సర్వే బ్రహ్మ యోగాది పశు పద్మాసన పద్మకళ భక్తాదయ పతివ్రత అనగాంబ మహాలక్ష్మి శ్రీమతి అనఘాలక్ష్మి ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థాపయామి పూజయామి అనుకుంటూ వేయాలి. ఎందుకంటే మీ పటంలో పూజ చేసి స్థాపించే వాళ్ళు మీరే కాబట్టి దూరంగా అక్కడ పెట్టాలి, పైన పెట్టారు కదా, పైన ఆవరణ. ఆ యొక్క యంత్రంలో కొలువుంటూ మన హృదయం ముందు చలించుగాక. దత్త కుటుంబమే మన హృదయంలో ఉంటే మంచి ఆలోచనలు, మంచి భావనలు, మంచి సంకల్పాలు అన్నీ నా యొక్క కలుషములు ఆ యొక్క యంత్రంలో కొలువుండే తండ్రి నీ ఉంటే అమ్మవారు ఉంటుంది, అమ్మవారు ఉంటే ఆ పిల్లలు అంటే ప్రీతి భావంతో ఉండు తండ్రి అని అక్షంతలు వేసి నమస్కారం. స్వామి సర్వ జగన్నాథ యావత్ యావత్ పూజా ప్రాంత తావత్తం ప్రీతి భావేన కుంభేస్మిన్ యంత్రేస్మిన్ సన్నిధిం కురు. అంత ధ్యానం ధ్యానం చేయాలి. మరి ధ్యానం చేయాలంటే ఆ యొక్క అమ్మవారి అయ్యవారి యొక్క రూపం తెలియాలి. వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారో తెలియాలి కదా. తత్త ఆడవాళ్ళు ధరించే అన్ని ఆభరణాలు ధరించి మేడ ఆ యొక్క జడలో మల్లెపూలు పెట్టుకొని అందంగా తయారై అమ్మవారు కూర్చుంటుంది. అయ్యవారు ఎలా ఉంటారు? ఇక్కడ అయ్యవారు మరి కాషాయ వస్త్రాలు, రుద్రాక్షమాలు వేసుకొని ఉంటారు. ఆ పటంలో అంటే మీకు చాలా దూరం ఉంది, పూలు వేశారు కనిపించట్లేదు. ఆ యొక్క జపం చేస్తుంటారు కదా, అజప జపం చేస్తుంటారు కదా, అలా కూర్చుని ధరించి కూర్చుంటుంది. ఆ ఎక్కడ ఉంటారు? సహ్యాద్రిలో. అవి ఎక్కడ ఉన్నాయి? గోవా నుంచి బెంగళూరుకు వంద కిలోమీటర్ల దూరంలో కావేరి సంఘం ఉంది. అక్కడి నుంచి అక్కడి వరకు గుట్టలు ఉన్నాయి, పార్వత బంకులు. అవన్నీ ఇప్పుడు విడిపోయాయి అనుకోండి. ఇది సృష్టి ఆరంభంలో కదా జరిగింది. అది కావేరి కావేరి తీరం దాటుతూ, ఆ సంగమ క్షేత్రం దాటుతూ, ఆ శరీరంలో ఆ యొక్క చప్పుళ్ళు, ఆ యొక్క ఎండటాకుల యొక్క చప్పుళ్ళు, ఆ నీళ్ళ యొక్క చప్పుళ్ళు, ఆ యొక్క పక్షులు కిలకిలలు, ఆ యొక్క క్రూర మృగాల యొక్క చప్పుళ్ళు, మరి ఆ ప్రాంగణంలో మేము వ్రతం చేసుకుంటున్నాము. అమ్మ తండ్రి రండి అని మనస్ఫూర్తిగా వేడుకోండి, ధ్యానం చేయండి. నేను మంత్రం చెప్తాను. పద్మానగస్వామిని నమో నమః. ధ్యాయామి. ధ్యానం చేసుకోండి.
ఇక్కడ నేను మంత్రం మీరు జాగ్రత్తగా వినండి. అనఘాలక్ష్మి సమేత అనఘస్వామి అంటున్నా. స్వామి వారి పేరు దత్తస్వామి పేరు మరో పేరు ఏంటి? అనఘస్వామి. అఘము అంటే స్వామి అంటే మన కృపయా త్రిగుణాన్వితం అనఘానగం దేవిం దేవించ అవాహ్యామి కొలువై ఉన్నారు. ఏమాత్రం సంశయం లేదు. ఇది సత్యం సత్యం సత్యం. ఆసనం మరి వచ్చిన అమ్మవారికి అమ్మవారికి అయ్యేవారికి ఆసనం వేస్తున్న భావంతో మీరు అక్షంతలు వేయవచ్చు. ఏ భావంతో అయితే మీరు అక్షంతలు వేస్తారో అవే పుడతాయి. ఇది పూజలో ఉన్న మహత్తు, వ్రతంలో ఉన్న మహత్తు. తీసుకోండి. సవర్ణపేర కృష్ణ భక్తి చాస అసదాం గ్రహణం దేవ అనగా పరిమితమయ శ్రీ అనఘాలక్ష్మి సమేత అనఘస్వామినే నమో నమః. ఆసనం పరికల్పయామి. స్వామివారు అమ్మవారు వచ్చారు, వారు పిలిచాము, ఆసనం వేశాము. మరి వచ్చిన అమ్మవారు అంత దూరం నుంచి ప్రయాణం చేశారు. సచ్చిదానంద స్వామిజీ వారి దివ్యాశీస్సులతో మన జగిత్యాల పట్టణంలో కొత్తగా జిల్లా అయిన తర్వాత మనం మొట్టమొదటిసారిగా ఈ వాసవి కన్యకా పరమేశ్వరంలో ఈ యొక్క అనఘావ్రతం స్వామివారి ఆజ్ఞ మేరకు చేస్తున్నాము. ఇది telangana అంతా ఈ యొక్క దత్త ప్రచారము, అనఘావ్రతం ప్రచారం. దీన్ని అష్టమి రోజు చేస్తే అనఘాష్టమి అంటారు, మిగతా రోజు చేస్తే అనఘావ్రతం అంటారు. ఈ యొక్క వ్రతాన్ని మనము ఈరోజు ఇక్కడ చేస్తున్నాము. మరి ఈ వ్రతాన్ని ఎందుకు చేయాలి? మనం కలియుగంలో పాపభీతితో ఉంటాము, నిత్యము పాపాలు చేస్తాము, పాపాలకే తొందరగా మనం అట్రాక్ట్ అవుతాము, ఆ మాటలకే తొందరగా మనం అట్రాక్ట్ అవుతాము. మరి పాపాలు ఈజీగా మనం కడిగి వేసుకొని మనం మనము జన్మ సార్థకత చేసుకోవడానికి, మన మనసులో ఉన్న ధర్మబద్ధమైన కోరికలన్నీ చేసుకోవడానికి ఉన్న ఏకైక గురువ్రతమే ఈ అనఘావ్రతము. ఈ వ్రతం మనం చిన్నగా ఇంటిలో కూడా ఈ ఈ యంత్రం పై చేసుకోవచ్చు, లేదా సామూహికంగా చేసుకోవచ్చు. ఆ యొక్క గుళ్ళల్లో ఎక్కడైతే ఈ వ్రతాలు చేస్తున్నారో ఈ వ్రతం చేయవచ్చు. మరి మనసులో ఉన్న కోరికలు నెరవేరాలంటే, ధర్మబద్ధమైన కోరికలు నెరవేరాలంటే ఈ వ్రతము మనకు స్వామీజీ వారు ఉపదేశించారు. ఈ వ్రతము పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు కలియుగంలో లేదయ్యా. ఈ వ్రతము అంతరించిపోయింది, కనుమరుగైంది. ఎనభై ఐదులో స్వామివారు ఈ వ్రతాన్ని బయటకు తీసుకొచ్చి స్వామివారి వ్రతాన్ని ఆచరించి ఈ వ్రతం ఇలా ఉంటుందని ఒక బుక్ ప్రింట్ చేసి మాకు ఈ ఉపదేశం ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి ఈ వ్రతాన్ని దత్త ప్రచారాన్ని చేయమని స్వామివారు ఉపదేశించారు. వారి ఆజ్ఞ మేరకే ఈ వ్రతాన్ని అన్ని పట్టణాలలో, అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో, అన్ని ఊళ్ళల్లో ఎవరు ఎక్కడికి పిలిస్తే వెళ్ళి ఈ వ్రతాన్ని, వ్రత ప్రచారాన్ని, దత్త ప్రచారాన్ని చేస్తున్నాము. ప్రతి మనిషి జీవితంలో గురువు అనేవాడు ఖచ్చితంగా ఉండాలి. గురువు లేని జీవితం గుడ్డి జీవితం అన్నారు. గురువు లేని జీవితము ఎంత ఉన్నతంగా ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎంత అందమున్నా, ఎన్ని చీరలున్నా, ఎన్ని బంగారాలున్నా, ఎన్ని భవనాలున్నా, ఎన్ని కార్లున్నా అంతా నిష్ప్రయోజనమని శాస్త్రాలు ఆ శంకరాచార్యులే ఆది శంకరాచార్యులే చెప్పారు. గురువు ఉంటేనే మన జీవితంలో ఒక అర్థం ఉంటుంది. గురువు మనకు జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా మన ధర్మం ఏమిటి అనే జ్ఞానాన్ని ఇస్తారు ఆ గురువు. ఆ గురువు యొక్క వ్రతమే దత్తస్వామి వ్రతమే మనం చేస్తున్నాము స్వామీజీ వారి ఆజ్ఞ మేరకు. ఆ గురు దత్త పరంపరలో భాగంగా స్వామీజీ వారు దత్త అవతారమూర్తి ఆ యొక్క మైసూరులో పీఠాన్ని స్థాపించి నూట యాభై పైగా కేంద్రాలు స్థాపించి ఈ దత్త ప్రచారం స్వామీజీ వారు చేస్తున్నారు, ధర్మ ప్రచారం చేస్తున్నారు. ఆ యొక్క స్వామీజీ వారి కోరిక మేరకే, ఆజ్ఞ మేరకే ఈ వ్రతాన్ని ఇక్కడ చేస్తున్నాం. మరి ఈ యొక్క దత్త వ్రతము, ఆ యొక్క గురు వ్రతం అందరికీ అందాలి. గురువు విశేషం అందరికీ తెలవాలి. ప్రతి జీవితంలో గురువు అనేవాడు ఉండాలి. గురువు ఉంటేనే మనం ఒక ఒక అర్థవంతమైన జీవితాన్ని మనము ముందుకు వెళతాము. ఆ జీవితంతో మన యొక్క జీవితాన్ని సార్థకత చేసుకోవడానికి మన పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలు క్షేమంగా, మన హిందూ ధర్మము నశించకుండా ఉండాలంటే, క్షేమంగా ఉండాలంటే, వారు కూడా అందరూ బాగా ఉండాలంటే గురువు అనేవాడు తథ్యం. ఆ రామునికి, అవతారమూర్తులైన రామునికి, కృష్ణునికి, దత్తునికి సైతం గురువున్నారు. దేవుడు సైతానికి అంటే అవతారమూర్తులు ఎత్తిన ప్రతి వారికి గురువు ఉన్నారు. దేవతల సైతం గురువు ఉన్నారు. గురువు లేనిదే సృష్టి లేదు. మొదటి గురువు అమ్మ, రెండో గురువు నాన్న, మూడో గురువు విద్య నేర్పేవాడు, నాలుగో గురువే సద్గురువు. జీవితంలో గురువు అనేవాడు ఉంటే మన జీవితం సాఫీగా నిరాటంకంగా కొనసాగుతుంది. ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. మన నిండు గుండె లెక్క మన జీవితం ఉంటుంది. అందుకే గురువు అనేవాడు జీవితంలో సత్యం అని చెప్పేసి ఆ దత్త మొదటి గురువే ఆది గురువు, అందమైన గురువు ఆ దత్తస్వామి సృష్టికే గురువు. కాబట్టి అమ్మవారే దత్త రూపంలో వచ్చింది, ఆ రూపంలో మనం అనుగ్రహిస్తుంది. కాబట్టి ఆ గురువ్రతము విశేషంగా భక్తి శ్రద్ధలతో ఈ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో జగిత్యాల పట్టణంలో మనం ఈ వ్రతం చేస్తున్నాము. ఇదంతా స్వామిజీ వారి యొక్క అనుగ్రహం, ఆ యొక్క వాసవి మాత యొక్క అనుగ్రహం వల్ల, ఆ దత్త ప్రభు యొక్క అనుగ్రహం వల్ల, ఆ సద్గురు కృప వల్ల ఈ యొక్క వ్రతాన్ని ఇక్కడ చేస్తున్నాము. వీరందరికీ వ్రతం చేసుకున్న వారికి, వ్రతానికి సహకరించిన వారికి, వ్రతానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారందరికీ ఈ వ్రత ఫలితము అందాలని చెప్పేసి ఆ దత్తస్వామిని, ఆ వాసవి మాతను, ఆ సద్గురు దేవులను వేడుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాము.
జ్ఞానం రావడం కాదు, జ్ఞానాన్ని ఆచరింపజేయాలి. తల్లిదండ్రులు నమస్కారం చేయాలి, తల్లిదండ్రులు గౌరవించాలి. మీకు తల్లిదండ్రులు ఉంటే దయచేసి.